నిన్నే చెప్తున్నా, ఒకటి గుర్తుపెట్టుకో, జాబ్కి బిజినెస్కి రెండిటికి తేడా ఏంటో నేను చెప్తున్నాను. మీకు అర్థమైతే కామెంట్లో పెట్టు దమ్ముంటే, ఓకేనా? అదేమీ లేదు, జాబ్ చేసుకున్నవాడు ఎలా ఉంటుందంటే 4 సంవత్సరాలు విశ్రాంతి తీసుకుంటే 40 సంవత్సరాలు కష్టపడాలి. బిజినెస్ చేసేవాడు 4 సంవత్సరాలు కష్టపడితే 40 సంవత్సరాలు విశ్రాంతి తీసుకోవాలి. ఈ రెండిట్లో ఏది బెటరు నువ్వే సెలెక్ట్ చేసుకో, దాన్ని బట్టి ముందుకు పో, ఆగిపోకు. జాబ్ చేస్తుంటే బ్రతకడానికే జాబ్ చేయాలి, సంపాదించాలంటే బిజినెస్ చేయాలి. ఇదైతే నేను గట్టిగా చెప్పగలను. ఇప్పుడు నేనేదో సాధించానని కాదు, నీలాగా నేను కూడా, బట్ నేను మారినట్టు నువ్వు మారాలని కోరుకుంటున్నాను. నేను మారే వరకు టైం పెట్టినా, నువ్వు కూడా టైం పెట్టినా కూడా ముందుకు వెళ్ళు. బిజినెస్ చేయడానికే ముందుగా ఆలోచించు, జాబ్ చేయడానికి కాదు. జాబ్ చేసేవాడికి ఉపయోగం ఉండదు, బిజినెస్ చేసేవాడికి సమాజానికి నిన్ను ఎవరు నువ్వెవరు అనేది తెలుసుకోవడానికి ముందుకు వస్తారు. గుర్తుపెట్టుకో. కావాలంటే భారతదేశంలో ఎంతమంది ధనవంతులు, ప్రతి ఒక్కడు బిజినెస్ చేసేవాడే. జాబ్ చేసేవాడు ధనవంతుడు అయ్యేవాడు ఇది ఇంతవరకు చరిత్రలో కూడా రాయలేదు. ఇదైతే నేను గట్టిగా చెప్పగలను. నా వీడియోలోనే ఇది నీకు ఎంతవరకు అర్థమైందో నాకు చెప్పాలి.